ఈ పువ్వులు ఇక్కడే ఉన్నాయి, ఇవి టేబుల్ మీదే ఉన్నాయి. అయితే ఇవి మనస్సులోకి ఎప్పుడు వస్తాయి? ఇవి ప్రస్తుతానికి టేబుల్ మీదే ఉన్నాయి, ఇవి ఇక్కడ లేవు, మనస్సులో లేవు. అయితే మనస్సులోకి ఎప్పుడు వస్తాయి? ఎప్పుడొస్తాయి మనస్సులోకి ఈ పువ్వులు? నేను ఎప్పుడైతే ఆ పువ్వుల గురించి ఆలోచించడం మొదలు పెడతానో ఆ ఇమేజ్ అప్పుడు మనస్సులోకి వస్తుంది. నేను ఎప్పుడైతే ఆలోచిస్తానో అప్పుడు మనస్సులోకి ఆ ఇమేజ్ వస్తుంది. నేను ఆ పువ్వుల గురించి ఆలోచించకపోతే ఆ టేబుల్ మీద ఎంత సమయం ఉన్నప్పటికీ కూడా నా ధ్యాస పోదు. అవి ఎప్పటికీ అలాగే ఉంటాయి, కానీ నా మనస్సులో వాటి గురించి ఆలోచన ఉండదు. అయితే నా మనస్సులోకి నేను ఎప్పుడైతే వాటి గురించి ఆలోచించడం మొదలు పెడతానో అప్పుడు వస్తాయి. ఎంతసేపు ఉంటాయి? ఎంతసేపు నేను వాటి గురించి ఆలోచిస్తానో అంతసేపు ఉంటాయి. అదే మెడిటేషన్ మనకిచ్చేటువంటి పవర్. మనము ప్రపంచాన్ని మార్చలేము, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని మార్చలేము, అందరూ మన ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ఉండలేరు. కాబట్టి మనం వాళ్ళని జడ్జ్మెంట్ చేస్తూ విమర్శిస్తూ ఉంటే మన శక్తిని మనం తగ్గించుకుంటున్నాం. అయితే వాళ్ళని విమర్శిస్తూ జడ్జ్మెంట్ చేస్తూ ఉన్నాము అంటే అది వాళ్ళ గురించి కాదు, నా దృష్టికోణము వాళ్ళ గురించి అలా ఉంది. చివరికి అది నా పర్సనాలిటీగా, నా వ్యక్తిత్వంగా మారుతుంది. ఎందుకంటే నేను మనస్సులో వాళ్ళు అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని అదే రికార్డ్ చేస్తూ ఉన్నాను కాబట్టి అది నా వ్యక్తిత్వంగా మారుతుంది. నాకు ఈ పువ్వులు నచ్చలేదు, నేను నా మనసులో వాటిని స్టోర్ చేస్తూ ఉన్నాను. ఈ పువ్వులు బాగలేదు, ఈ పువ్వులు హారిబుల్, ఈ పువ్వులు వర్స్ట్ ఫ్లవర్స్ మార్కెట్లో అని అన్నాను అనుకోండి, నా వైబ్రేషన్ ఫీలింగ్ ఎలా మారుతుంది? నా మనస్సులో ఆ హారిబుల్ అనే వర్డ్ స్టోర్ అవుతూ ఉంటుంది. ఈ పువ్వులు ఇప్పుడు టేబుల్ మీద లేవు, నా మనస్సులోకి వచ్చేసాయి. ఏది హారిబుల్? పుష్పాల గురించి నా దృష్టికోణం హారిబుల్. వాస్తవానికి పుష్పాల యొక్క వాస్తవికత కాదు, ఎందుకంటే ఇదే పుష్పము చాలా మందికి మంచిగా కనిపిస్తుంది. నా పుష్పాల గురించి ఈ దృష్టికోణం ఇలా ఉంది. లో ఎనర్జీ వైబ్రేషన్ని నేను క్రియేట్ చేస్తున్నాను. కాబట్టి హారిబుల్ అనేవాడు బయట లేదు. నా మనస్సులో ఈ రికార్డ్ని నేను ప్లే చేస్తూ ఉన్నాను. నేను తర్వాత ఆ పాటని రికార్డ్ చేస్తూ ఉంటాను, పాడుతూ ఉంటాను. పువ్వులు బాగలేవు, పువ్వులు బాగలేవు. అప్పుడు నా వైబ్రేషన్కి ఏమవుతుంది? నా వైబ్రేషన్కి ఏమవుతుంది? ఇలాంటి పువ్వులు నేను ఒకటి కాదు, ఎంతమంది ప్రపంచంలో నా ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా బిహేవ్ చేయని వాళ్ళు, నాకు నచ్చని వాళ్ళు ఎంతమంది ఉంటారు? మనకి ఖచ్చితంగా నచ్చినటువంటి వాళ్ళు, వంద శాతం మంచిగా ఉన్నటువంటి వాళ్ళని మనం కనుగొనగలమా? దొరకరు అలాంటి వాళ్ళు మనకి.
నేను ఇప్పుడు ప్రతి ఒక్కరిలో లోపాలు చూసేటువంటి అలవాటును చేస్తూ ఉంటే ఆ లోపాలన్నీ నా మనస్సులో స్టోర్ అవుతాయి. ఆమె ఎలా ఉంది నా మనసులో పెట్టుకున్నాను, ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది నా మనసులో పెట్టుకున్నాను, ఆమె ఎప్పుడూ అలాగే మాట్లాడుతుంది, అసలు ఆమె పుట్టడమే అలా పుట్టింది మనసులో స్టోర్ చేసుకున్నాను. భగవంతుడు వచ్చినా కానీ ఆమెను మార్చడు, మనసులో పెట్టుకున్నాను. ఇలాంటి ఆలోచనలే కదా మనం క్రియేట్ చేస్తాము. ఆ తర్వాత మనం అంటాము, నా ఆలోచన విధానం రైట్, నేను కరెక్ట్. ఇప్పుడు నేను ఐదుగురి గురించి ఐదు నెగిటివ్ ఆలోచనలని నా మనస్సులో పెట్టుకుంటే నా వైబ్రేషన్కి ఏమవుతుంది? ఆ తర్వాత మనం చెప్తాము, వాళ్ళు అలాగా బిహేవ్ చేశారు, మరి నేనేం చేయాలి, నేను ఎలా ఆలోచించాలో మీరే చెప్పండి. ఇదే మనకి ఆధ్యాత్మికత చెప్తుంది. నేను వాళ్ళ గురించి ఏదైతే ఆలోచిస్తున్నానో కొంత సమయానికి అది నా వ్యక్తిత్వంలో భాగంగా మారుతుంది, నా దృష్టికోణం అవుతుంది. హారిబుల్ అనేది పువ్వుల గురించి కాదు, నా మనస్సులో పువ్వుల గురించి దృష్టికోణం. ఆమె ఇరిటేటింగ్ చేస్తుంది అనేది ఆమె గురించి కాదు, ఆమె గురించి నా దృష్టికోణం నా మనస్సులో ఉంది. ఆమె ఎదురుకు రంగాలనే నేను ఇరిటేట్ అవుతున్నాను. అయితే ఒక హోంవర్క్ చేయడానికి రెడీగా ఉన్నారా? చేస్తారా? మనము రేపటి రోజు ఎవరిని కలిసినా ప్రతి ఒక్కరిలో మంచి గుణాన్ని, మంచి సంస్కారాన్ని చూద్దాము, మంచి క్వాలిటీని చూద్దాము. ఈజీనేనా? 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 అప్పుడు ఏమవుతుంది? ప్రతి ఒక్కరిలో ఒక్క మంచి క్వాలిటీ, ప్రతి ఒక్కరిలో మంచి క్వాలిటీ చూస్తూ ఉంటే అది వాళ్ళ గురించి కాదు, ఇవన్నీ నా మనస్సులో స్టోర్ అవుతాయి. ఎందుకంటే నా మనస్సులో నేను మంచి హై వైబ్రేషన్ ఎనర్జీ ఉన్నటువంటి వర్డ్స్ని పెడుతున్నాను. ఆమె చాలా దయా స్వభావం నా మనస్సులో స్టోర్ చేశాను. ఆమె చాలా వినయము నా మనస్సులో స్టోర్ చేశాను. ఆమె చాలా సిన్సియర్, సమయానికి వస్తుంది, పంక్చువాలిటీ నా మనస్సులో స్టోర్ చేశాను. ఆమె చాలా పంక్చువాలిటీ నేను నా మనస్సులో స్టోర్ చేశాను. నాకు చాయిస్ ఉంది ఏది అందరి నుంచి గ్రహించాలి. ఎందుకంటే నేను ఏదైతే గ్రహిస్తానో, ధారణ చేస్తానో అదే నా వ్యక్తిత్వంగా మారుతుంది, నా పర్సనాలిటీ అవుతుంది. Little practice, conscious attention. కొన్ని రోజుల తర్వాత మన అటెన్షన్ ఎక్కడికైతే పోతుందో అది మారుతుంది. కేర్ తీసుకోవాలి అంతే. ఎవ్వరి లోపల బలహీనతలు చూడద్దు, వాటిని మనస్సులో అసలు స్టోర్ చేయొద్దు. కానీ అలా చేస్తున్నాము, అది ఈజీ అయిపోయింది. ఆ బలహీనతలని మనస్సులో హోల్డ్ చేసి పెట్టుకుంటున్నాము, ఈజీ అయింది. ఒకే వ్యక్తి ఒకే వ్యక్తి వంద మంచి విషయాలను చేసి ఉండొచ్చు, కానీ అది గుర్తుండదు మనకి.
వాళ్ళు చేసిన మంచి విషయాలను గుర్తుండరు, కానీ పది సంవత్సరాల క్రితం ఆ వెడ్డింగ్ డే ఆ కార్నర్లో ఆ రాత్రిపూట ఆ తొమ్మిదిన్నరకి ఆ రూమ్ లోపల ఆ రోజు ఇలా మాట్లాడారు, ఇలా హర్ట్ చేశారు. ప్రతి పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మనస్సులో గుర్తుపెట్టుకుంటాము. ఎంత నెగిటివిటీని పెట్టుకుంటున్నాం. ఇది చాయిస్. ఏ ఫైల్స్ ఉంచుకోవాలి, ఏ ఫైల్స్ డిలీట్ చేయాలి. నా మనసు ఒక కంప్యూటర్. ఇది చాయిస్. ఏ ఫైల్స్ సేవ్ చేసుకోవాలి, ఏ ఫైల్స్ డిలీట్ చేయాలి నా చేతిలో ఉంది. కేర్ తీసుకోవాలి అంతే. అయితే బ్యూటిఫుల్ ఫైల్స్ని ఉంచుకోండి. మనము బ్యూటిఫుల్ ఫైల్స్ ఉంచుకోకుండా వేస్ట్ ఫైల్స్ని చూస్ ఉంచుకుంటున్నాం. మనస్సులో ఈ వేస్ట్నంతా పెట్టుకొని నమ్ముతున్నాము, నేను సంతోషంగా లేను, people are nice to me, ఈ ప్రపంచమే నాతో నైస్గా లేదు. ఇది నా చాయిస్. నా మనస్సులో ఎలాంటి నెగిటివ్ ఫైల్స్ని స్టోర్ చేస్తున్నాను, ఎలాంటి బ్యూటిఫుల్ ఫైల్స్ని స్టోర్ చేయడం లేదు అనేది నా చాయిస్. ఇప్పుడు ఎవరైనా నాతో మంచిగా మాట్లాడలేదనుకోండి, రూడ్గా బిహేవ్ చేశారనుకోండి, ఆ ఫైల్ని మనస్సు నుంచి డిలీట్ చేయడానికి ఎంత సమయం పడుతుంది? నేనేం చేయాలి? ఆమె వచ్చింది, నా మనస్సుని బాధ పెట్టే మాటలు మాట్లాడింది, ఆ ఫైల్ని నేను డిలీట్ చేయాలి. ఎంత సమయం పడుతుంది ఆ ఫైల్ని డిలీట్ చేయడానికి? నేను డిలీట్ చేయాలి. ఒకవేళ డిలీట్ చేయకపోతే నేను దాన్నే పట్టుకొని కూర్చుంటాను. ఇప్పుడు నేను డిలీట్ చేయకపోతే ఒక గంట తర్వాత, రెండు రోజుల తర్వాత కూడా నేను దాన్ని డిలీట్ చేయను. అది ఎప్పటికీ నా మనస్సులో అలా ఉంటుంది. నేను ఎలాంటి ఆలోచన క్రియేట్ చేయాలి ఆ ఫైల్ని తొలగించడానికి? ఆమె నాతో చాలా రూడ్గా ఈ వెయ్యి మంది ముందు బిహేవ్ చేసింది, నేను ఆ ఫైల్ని డిలీట్ చేయాలి, ఏం చేయాలి? ఇదొక ఆలోచన. హ్యాపీనెస్, సంతోషము అనేది ప్రతి పరిస్థితిలో నేను చేసేటువంటి ఆలోచనల మీద ఆధారపడి ఉంది. నేను పాజిటివ్ ఆలోచనలు చేస్తే అది డిస్టర్బెన్స్ నుంచి స్టెబిలిటీ వైపుకు తీసుకెళ్తుంది. మీరు నాకు హెల్ప్ చేస్తారా? ఇప్పుడు నేను చాలా హర్ట్ అయ్యాను ఆమె మాటలకి, నాకు హెల్ప్ చేయండి ప్లీజ్, హెల్ప్ మీ. ఆమె ఇంతమంది ముందు రూడ్గా బిహేవ్ చేసింది, ఆమె మంచిది కాదు, అసలు ఆమె ఈ స్టేజ్ మీద కూర్చొని మాట్లాడడానికి రైట్ పర్సన్ కాదు అని ఈ వెయ్యి మంది ముందు నన్ను హర్ట్ చేసేలా మాట్లాడింది. ఈ ఫైల్ని డిలీట్ చేయడానికి నాకు ఎంత సమయం పడుతుంది చెప్పండి? మనం ఇతరుల గాయాలని నయం చేస్తాము. ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ ఎప్పుడు హెల్ప్ చేసుకుంటారా? ఏం చెప్తారు మీరు చెప్పండి? నేను వస్తాను, నీకు తెలుసా ఆమె ఏం చెప్పిందో అని అంటాను. అప్పుడు మీరేమంటారు?
ఇప్పుడు మీరు నా గాయాన్ని తగ్గించాలి, ఆ ఫైల్ని నేను డిలీట్ చేయాలి, మీరేం చెప్తారో చెప్పండి. మనం ఎంతమంది గాయాలని నయం చేస్తాము? మీరు ఎప్పుడైనా ఇతరుల మనస్సుకైన గాయాలని నయం చేశారా? అప్పుడు మీరేం చెప్తారు వాళ్ళకి? దాని గురించి మర్చిపో, చాలా మంచి విషయం, మర్చిపో. అప్పుడు నేను అంటాను, నేను ఎలా మర్చిపోగలను? ఆమె ఇంతమంది ముందు నన్ను బాధ పెట్టింది కదా, ఇంతమంది ముందు ఆమె ఏమన్నది అనే విషయాన్ని నేను మర్చిపోగలను. అప్పుడు మీరేమంటారు? మనం నిజంగా అందరినీ ఇష్టపడతాము, వాళ్ళని వదులుకోవాలనుకోము. కాకపోతే మనం ఏం చెప్తాము? మంచి విషయాలను చెప్పాలి. అప్పుడు మనం ఏమంటాము? మర్చిపో, హ్యాపీగా ఉండు అని అంటాం కదా. మనం అలా చేస్తామా చేయమా? మనం ఎంతో మంది మనస్సుకైన గాయాలని నయం చేశాము, అలాగే ఇతరులు కూడా మన గాయాలని నయం చేశారు. కానీ మనము కూర్చొని మన మనస్సుతో ఆ మంచి విషయాలను చెప్పుకొని ఆ గాయాలని తగ్గించుకునే ప్రయత్నం చేయము. ఆ ఫైల్ని డిలీట్ చేయడానికి ఇమ్మీడియట్గా నేనేం చేయాలి? నా మనస్సుతో ఎలా మాట్లాడుకోవాలి? అది ఆమె దృష్టికోణము. ఆమె కోసము నేను మంచిది కాదు. అయితే ఆమెకు ఓకేనా అలాంటి దృష్టికోణం కలిగి ఉండటం, నేను కరెక్ట్ పర్సన్ కాదు అని? అది ఆమె దృష్టికోణం, అది ఆమె స్వభావము, అది ఆమె యాటిట్యూడ్, అది ఆమె సంస్కారము. ఒకవేళ ఆమె మూడు ఇలా ఉంది అందుకనే నాతో అలా మాట్లాడింది, అదంతా ఆమె మనస్సు గురించి, ఆమె గురించి నేనెందుకు బాధపడాలి? ఆమె ఏదైతే మాట్లాడిందో అది ఆమె దృష్టికోణము, ఆమె మాటల స్వభావము, ఆమె మాటల యొక్క రిఫ్లెక్షన్. ఇప్పుడు నేనేం చేయాలి? నా బ్లెస్సింగ్స్తోనూ నా పాజిటివిటీతోనూ ఆమెను హీల్ చేయాలి. ఎందుకంటే ఆమె మనస్సు డిస్టర్బ్ స్టేట్లో ఉంది కాబట్టి నాతో అలా మాట్లాడింది, ఆ డిస్టర్బ్ ఫ్రీక్వెన్సీని క్రియేట్ చేసింది. ఇప్పుడు నేను హర్ట్ అయ్యాను అనుకోండి, అలాంటి శక్తినే నేను ఆమెకి రేడియేట్ చేస్తాను. ఇరవై సంవత్సరాల తర్వాత కూడా అదే నెగిటివ్ ఎనర్జీని నేను రేడియేట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఆ పర్సన్తో నేను అలా ఎంటాంగిల్ అయిపోయాను. ఆమెను చూసినప్పుడల్లా ఆ నెగిటివ్ ఎనర్జీని రేడియేట్ చేస్తాను. ఆ రోజు ఆమె అలా అన్నది, ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఏదైతే చెప్పారో వాళ్ళు అప్సెట్ అయ్యారు అని నేను ఆ రోజు నేను నా మనసుతో చెప్పుకోలేకపోయాను. వాళ్ళు అప్సెట్ అయ్యారు కాబట్టి అలా మాట్లాడారు అని నా మనస్సుతో నేను అర్థం చేయించలేకపోయాను.
ఇప్పుడు నేను వాళ్ళు అప్సెట్ కండిషన్లో ఉన్నారు కాబట్టి నన్ను అలా మాట్లాడారు అని నేను ఆలోచించినట్లయితే నేను వెళ్ళి వాళ్ళ వైబ్రేషన్ని, వాళ్ళ నెగిటివిటీని తగ్గించి వాళ్ళకి పాజిటివిటీని ఇవ్వగలను. ఒకవేళ వాళ్ళు నన్ను హర్ట్ చేశారు అని నేను భావిస్తే నేను వాళ్ళ గురించి వెయ్యి అప్సెటింగ్ వర్డ్స్ ఎనర్జీని నేను క్రియేట్ చేస్తాను. ఒక్క ఆలోచన మాత్రమే వాళ్ళ గాయాన్ని నయం చేయాలా లేదా వాళ్ళ గురించి ఎక్కువ నెగిటివిటీని మనస్సులో హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోవాలా అనేది ఒక ఆలోచన. నేను పాజిటివ్గా ఆలోచిస్తే నా గాయాన్ని తగ్గించుకొని వాళ్ళ గాయాలను తగ్గించగలను. నేను నెగిటివ్ పెట్టుకుంటే ఎక్కువ నేను డిస్టర్బ్ అయ్యి వాళ్ళని డిస్టర్బ్ చేస్తాను. కాబట్టి నా పవర్ని నేను ఎక్కువగా ఉపయోగిస్తే, ప్రతి సిచ్యువేషన్లో రైట్ థాట్ని క్రియేట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఉండగలను. మేము ఒక సిస్టర్ని కలిసాము బ్యాక్ స్టేజ్ మీద. ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ ట్రాఫిక్లో ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే నాకు ట్రాఫిక్లో రావడానికి రెండు గంటలు పట్టింది. కానీ ఈరోజు నేను డిస్టర్బ్ అవ్వలేదు అంటుంది. Two hour traffic jam, fifteen minutes దూరం మాత్రమే రెండు గంటలు పట్టింది. అప్పుడు నేనేం చెప్పాను అంటే it's okay, కామ్గా ఉంటాను, నేను కామ్గా ఉంటాను, నో ప్రాబ్లం అని నా మనస్సుకి నేను చాలా చెప్పుకున్నాను. కాబట్టి ఓకే అయిపోయాను. ఇప్పుడు నేను నా మనస్సుతో ఇలా మాట్లాడనుకోండి, పదిహేను నిమిషాలు మాత్రమే ప్రయాణం, రెండు గంటలు పట్టింది అని ఇరిటేట్ అవుతూ ఉంటే ఒకటే పరిస్థితి, కానీ నాతో నేను ఎలా మాట్లాడుకుంటున్నాను అనేది నా సంతోషాన్ని నిర్ణయిస్తుంది లేదా నా దుఃఖాన్ని నిర్ణయిస్తుంది. స్థితి పరిస్థితి ఎలా ఉన్నా నా మనస్సుతో నేను పాజిటివ్ కాన్వర్జేషన్ చేస్తే హ్యాపీగా ఉంటాను. కాబట్టి మన మనస్సుతో ఎవరు మాట్లాడుతున్నారు? నా మనస్సుతో మాట్లాడే ప్రతి కాన్వర్జేషన్కి నేనే రచయితని. కాబట్టి ప్రతి పరిస్థితికి ఎలాగ రెస్పాండ్ అవ్వాలి అనేది నా చేతిలోనే ఉంది. ఎలాంటి ఆలోచనలు క్రియేట్ చేయాలి అనేది నా చేతిలో ఉంది. అయితే మనం అనుకుంటాము చాలాసార్లు వాళ్ళు అలాగా బిహేవ్ చేశారు కాబట్టి నేను అలా ఉన్నాను అని అనుకుంటాము. ఐదు పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్ని ఇప్పుడు నేను మనస్సు నుంచి తొలగించగలనా? నేను అలా తొలగించగలను అని ఎంతమంది మీలో అనుకుంటున్నారు? వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు అనేది కాదు, నా మనస్సు నుంచి నేను డిలీట్ చేయాలి. నా మనస్సు నుంచి ఆ ఫైల్స్ని తొలగించాలి. డిలీట్ చేశాను అంటే డిలీట్ చేశానని కాదు, నేనే ఒక ఆలోచన క్రియేట్ చేశాను పెయిన్ అయ్యేటట్లుగా. ఇప్పుడు నేనే మంచి ఆలోచన చేస్తాను సంతోషంగా ఉండేటట్లుగా. కాబట్టి నేను ఎంత మంచి ఆలోచనలు చేస్తే ఒకే ఆలోచన నాకు బాధని క్రియేట్ చేస్తుంది, ఒకే ఆలోచన సంతోషాన్ని తీసుకొస్తుంది. లో ఫ్రీక్వెన్సీ థాట్ని క్రియేట్ చేస్తే నేను బాధపడుతున్నాను. హెల్దీ, పాజిటివ్, పవర్ఫుల్ రైట్ థాట్ని క్రియేట్ చేస్తే నేను హ్యాపీగా ఉండగలను. నా చేతిలోనే ఉంది.
కాబట్టి ఆ పరిస్థితిలో ఆ క్షణాల్లో అది పర్ఫెక్ట్గా అవ్వకపోవచ్చు, కానీ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ నేను పర్ఫెక్ట్ థాట్ని నా మనసులో క్రియేట్ చేయగలను. ఎందుకంటే లోపల ఉన్నటువంటి ఇన్సైడ్ కింగ్డమ్ నాది, ఈ మనస్సు నాది, ఎవ్వరూ ఇక్కడ ప్రవేశించలేరు. వాళ్ళు బయట డిస్టర్బెన్స్ని, గందరగోళాన్ని సృష్టించగలరు, కానీ నా మనసులో ఎలా ఉండాలి అనేది నా చేతిలో ఉంది, నాకు శక్తి ఉంది. కాబట్టి ఆ ఫైల్ని డిలీట్ చేయడానికి నేను ఎలాంటి ఆలోచనలని క్రియేట్ చేయాలి, ఎలాంటి మంచి ఆలోచనలు క్రియేట్ చేయాలి? ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి పాస్ట్ is past, అది చాలా ఓల్డ్, ఇప్పుడు అది అవసరమే లేదు. పాస్ట్ is past, ఇది ఒక మంత్ర. Right thoughts, right affirmations, right conversation, right thinking. Past is past, ఇది అయిపోయింది, ఇది ఒక మంచి ఆలోచన. నెక్స్ట్ థాట్ వచ్చేసి నేను ఎలా మర్చిపోగలను, వాళ్ళు అలా మాట్లాడారు. రెండు విషయాలు ఇక్కడ, రెండు చాయిసెస్. ఒక ఆలోచన వచ్చేసి వదిలేసేయి, మర్చిపో, అది అయిపోయింది, మర్చిపో. రెండవ ఆలోచన వచ్చేసి నేను ఎప్పటికీ మర్చిపోలేను. మూడో ఆలోచన వచ్చేసి అసలు వాళ్ళని నేను మర్చిపోవాలనుకోవడం లేదు, వాళ్ళు చేసిన పని అలా ఉంది. నాలుగోది అసలు నేను ఎందుకు మర్చిపోవాలి, వాళ్ళు అలా అన్నారు కదా. ఇది ఆప్షన్, నా చాయిస్, నా చేతిలోనే ఉంది. ఇది ఆప్షన్, ఏది నేను చూస్ చేసుకోవాలి, నా డెస్టినీని ఎలా ఫిక్స్ చేసుకోవాలి అనేది నా చేతిలో ఉంది. అయితే ఇది నా చేతిలోనే ఉంది. ప్రతి క్వశ్చన్కి ఆప్షన్స్ ఉన్నాయి, ఆన్సర్స్ ఉన్నాయి. Right option, right destiny, right happiness. ఒక రాంగ్ ఆప్షన్ వచ్చేసి డెస్టినీ ఆఫ్ పెయిన్. కాబట్టి past is past, it's over. అది వాళ్ళ దృష్టికోణం అలా ఉంది, వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ మూడ్ అలా ఉంది ఆ రోజు, కాబట్టి అలా బిహేవ్ చేశారు. వాళ్ళు ఏదైతే చెప్పారో, వాళ్ళు ఏదైతే ప్రవర్తించారో అది వాళ్ళ యొక్క పర్సనాలిటీ యొక్క ప్రతిబింబము, అది వాళ్ళ రిఫ్లెక్షన్, వాళ్ళ ప్రతిబింబము, వాళ్ళ వ్యక్తిత్వాన్ని అలా ప్రతిబింబిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి? చాలా ప్రేమని, ఆశీర్వాదాలని, దీవెనలని ఇవ్వాలి. ఇది ఏమీ కాదు. బ్రదర్ చార్లీ నా గురించి మాట్లాడుతూ ఆమె చాలా స్వీట్ సిస్టర్ అని చెప్తున్నారు. అయితే అది ఆయన దృష్టికోణం, నా గురించి కాదు. తర్వాత కొంతమంది వచ్చి ఈమె చాలా డిఫరెంట్ సిస్టర్ అని అనొచ్చు. ఇప్పుడు నేను చాలా స్వీట్ అయినప్పుడు అందరూ వచ్చి నా లోపల ఆ స్వీట్నెస్సే చూడాలి కదా, కానీ అది ట్రూ కాదు. It's not true. ఒక సేమ్ పర్సన్ అనేక మంది చేత డిఫరెంట్ డిఫరెంట్గా చూప చూపించబడతారు. ఒకే వ్యక్తి గురించి చాలామంది డిఫరెంట్గా మాట్లాడతారు. ఎందుకంటే నేను ఒకే వ్యక్తిని కొంతమంది చేత స్వీట్ పర్సన్ అని, కొంతమంది చేత ఇరిటేటింగ్ పర్సన్ అని, కొంతమంది చేత ఇరిటే అహంకారమైనటువంటి వ్యక్తిని అని నా మీద చాలామంది రకరకాల లేబుల్స్ వేస్తారు. అయితే ఎవరు నా గురించి స్వీట్ అని చెప్తారు? ఎవరిలో అయితే ఆ స్వీట్ నేచర్ ఉందో వాళ్ళే చెప్తారు. ఎందుకు ఆయన నన్ను స్వీట్ సిస్టర్ అని చెప్తున్నాడు? ఎందుకంటే ఆయన చాలా స్వీట్ సోల్. ఇప్పుడు ఎవరైనా ఏదైనా అన్నారు అంటే అది వాళ్ళ దృష్టికోణం. ఆ జీవితం అంతా ఇలాగే నవ్వుతూ గడిచిపోవాలి, ఎవరు ఏమన్నా మర్చిపోవాలి, హాయిగా ఉండాలి, ఇలాగే నవ్వుతూ ఉండాలి. అది వాళ్ళ దృష్టికోణము. వాళ్ళు వాళ్ళ యొక్క లెన్స్, వాళ్ళ దృష్టికోణం ద్వారా మనం చూస్తున్నారు. ఇప్పుడు నేను ఈ వైట్ శారీ వేసుకున్నాను, ఇది నా కలర్ ప్రస్తుతం. కానీ ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ యొక్క లెన్స్, వాళ్ళ యొక్క దృష్టికోణం ద్వారానే ఈ శారీ కలర్ని చూస్తారు. కొంతమంది అంటారు ఈ శారీ రెడ్, కొంతమంది బ్లూ, కొంతమంది బ్లాక్, కొంతమంది హాఫ్ వైట్ అంటారు. అది వాళ్ళ దృష్టికోణం, వాళ్ళ లెన్స్. ఇప్పుడు వాళ్ళు ఏదైతే అన్నారో నేను అదంతా నమ్ముతూ ఉంటే అసలు నా ట్రూ కలర్ ఏంటో నేను గుర్తుపట్టలేను. ఈరోజు నేను ఐదు స్వీట్ పీపుల్ని చాలీబాయ్ గురించి నేను కలిసాను అనుకోండి, స్వీట్ సిస్టర్ స్వీట్ సిస్టర్ అంటూ ఉంటే అప్పుడు నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది. వాస్తవానికి అది ట్రూ కాదు. నేను ప్రతి ఒక్కరి నుంచి వాళ్ళ అప్రిసియేషన్ని చెక్ చేసుకోకుండా స్వీకరించగలను, స్వీకరించలేను. అలాగే వాళ్ళు ఏమన్నా కూడా నేను చెకింగ్ చేసుకోకుండా డిస్టర్బ్ అవ్వలేను. అంటే వాళ్ళు ఏ అప్రిసియేషన్ చేసినా చెక్ చేసుకోకుండా నేను స్వీకరించలేను, వాళ్ళు ఏ డిస్టర్బ్ చేసినా నేను చెక్ చేసుకోకుండా యాక్సెప్ట్ చేయలేను. ఎవరైతే ప్రశంసిస్తున్నారో అది వాళ్ళ పర్సనాలిటీ, ఎవరైతే విమర్శిస్తున్నారో అది వాళ్ళ పర్సనాలిటీ. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏదైతే మన గురించి ఫిక్స్ అయ్యిందో అదే మాట్లాడతారు, అది వాళ్ళ పర్సనాలిటీ. ఇప్పుడు నేను అప్రిసియేషన్ స్వీకరించాను అనుకోండి, ఇలా వెళ్ళిపోతాను. ఇప్పుడు నేను క్రిటిసిజం స్వీకరించాను అనుకోండి, ఇలా వెళ్ళిపోతాను. కాబట్టి నేను ఒక డోలకంలాగా నా మనసు యొక్క స్థితి ఇలా తిరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మికత ఏం చెప్తుందంటే నిందా స్తుతి ఒకేలాగా ఉండాలి. ఎందుకంటే నేను అప్రిసియేషన్ పొందిన, హర్ట్ పొందిన, అవమానం పొందిన, విమర్శ పొందిన నేను ఎప్పుడూ స్టేబుల్గా ఉండాలి. అది హ్యాపీనెస్, సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు అదే జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా కూడా అది వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ దృష్టికోణము. కాబట్టి నేనేం కేర్ తీసుకోవాలి? వెంటనే వాళ్ళు చేసిన ప్రశంసల్ని నమ్మద్దు. ఒకసారి చూడండి, వాళ్ళు అప్రిసియేషన్ చేస్తున్నారు, what a beautiful soul ఇవిలా మాట్లాడుతున్నారు. తర్వాత వచ్చి కొంతమంది క్రిటిసిజం చేస్తారు. ఎందుకంటే నేను చాలా ప్రోగ్రామింగ్ చేశాను మనస్సులో నైస్ పర్సన్. నేను ఎప్పుడైతే అప్రిసియేషన్ తీసుకుంటానో కాబట్టి అప్రిసియేషన్ తీసుకున్నప్పుడు ఇతరులు ఏమన్నా అప్సెట్ అవటము నాకు న్యాచురల్ అవుతుంది. ఎందుకంటే నేను అప్రిసియేషన్కి అడిక్ట్ అయిపోయాను. నేను ఎప్పుడైతే అప్రిసియేషన్ పొందుతానో అప్పుడే గుడ్ అనేది ఫీల్ అవుతాను. ఆ తర్వాత అడిక్షన్ అనేది అలాగ సేమ్ డేస్లో ఉండదు, ఆ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఏదైనా చెప్పారనుకోండి, నాకు రైట్గా లేదు, అప్పుడు నేను బాధపడతాను, మనసులో పెట్టుకుంటాను.